నమస్తే, నేను రఫీ. ఈరోజు ఒక హాట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదే Srikalahasti కి చెందిన జనసేన ఇన్ఛార్జ్ vinutha దంపతులు రాయుడిని అత్యంత దారుణంగా హత్య చేశారు. దీని వెనకాల కారణాలేంటి, అలాగే చెన్నై పోలీసులు ఏం చెప్పారు, దీని వెనకాల ఉన్న విస్తుపోయే నిజాలేంటి, ఇవన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే దీని మీద గ్రౌండ్ వర్క్ చేశాను, కొంత సమాచారాన్ని సేకరించారు, పోలీసులు కూడా కొంత సమాచారం చెప్పడం జరిగింది. ముందుగా ఈ vinutha దంపతులు ఎవరు అనేది చెప్తాను. vinutha దంపతులు, vinutha హస్బెండ్ చంద్రబాబు, ఇతను మనం చూస్తున్నాం కదా, అతను జనసేన స్థాపించిన దగ్గర నుంచి కూడా pawan kalyan విధి విధానాలు నచ్చి జనసేనలో యాక్టివ్ మెంబర్గా ఉన్నాడు. Srikalahasti లో జనసేన కోసం ప్రతిసారి కూడా ప్రోగ్రామ్స్ చేసేవాడు. తర్వాత అంటే ఇతనిది చంద్రబాబుది బంగారుపాలెము Srikalahasti దగ్గర. తర్వాత vinuthaతో వివాహమైంది చంద్రబాబుకు. vinutha కూడా జనసేనలో యాక్టివ్ పర్సన్ అయింది. జనసేనలో పార్టీ స్టాండ్కి తగ్గట్టు pawan kalyan ఏం చెప్పదలుచుకున్నారు అవన్నీ కూడా వాళ్ళు ప్రజలకు వివరించే ప్రయత్నంలో భాగంగా ప్రతిసారి కూడా ఎన్నో కార్యక్రమాలని చేశారు vinutha దంపతులు. అలాగే బాగా యాక్టివ్ పర్సన్స్ అయ్యారు జనసేనలో. Srikalahasti జనసేన అంటే vinutha దంపతులు అనే మార్క్ పడేలాగా పేరు తెచ్చుకున్నారు. దాని తర్వాత Srikalahasti దగ్గర ఒక ఊరికి చెందిన రాయుడు అనే అబ్బాయి వీళ్ళకి పరిచయం అయ్యాడు. రాయుడు ఎలా పరిచయం అయ్యాడు? శ్రీనివాసులు అలియాస్ రాయుడు. రాయుడికి 7 సంవత్సరాల కాలంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. చనిపోయిన తర్వాత తన సోదరితో కలిసి అమ్మమ్మ దగ్గర ఉంటూ ఉన్నాడు. pawan kalyan అంటే శ్రీనివాసులు అలియాస్ రాయుడికి ఎంతో ఇష్టం అన్నమాట. pawan kalyanకి సంబంధించిన పోస్టులు పెట్టడం, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం, అలాగే కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం చేస్తూ ఉండేవాడు రాయుడు. అలాగా vinutha దంపతులకు రాయుడితో పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన తర్వాత రాయుడు సిచ్యువేషన్ చూసి వీళ్ళు చేరదీశారు. మనకు కూడా ఉపయోగపడతాడు కదా, జనసేన గురించి చాలా బాగా మాట్లాడతాడు రాయుడు, అలాగే ప్రతి అంశాన్ని కూడా నిలదీస్తాడు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడని ఆలోచించి రాయుడిని చేరదీశారు. చేరదీసిన తర్వాత ఇంట్లో మెంబర్ లాగా మారిపోయాడు. అలాగే vinutha దంపతులకు, అంటే vinutha దంపతులకు అనే బదులు vinutha ఎక్కువగా యాక్టివ్గా ఉండేవాళ్ళు. బ్యాక్ ఎండ్లో చంద్రబాబు, vinutha హస్బెండ్ చంద్రబాబు బ్యాక్ ఎండ్లో వర్క్స్ చూసుకునేవాళ్ళు. vinuthaకి పిఏ లాగా మారిపోయిన పరిస్థితి. దాని తర్వాత డ్రైవర్గా కూడా వ్యవహరించాడు రాయుడు. అయితే vinuthaకు 2019లో జనసేన నుంచి టికెట్ ఇచ్చారు. కేవలం 5,000 ఓట్లు మాత్రమే వచ్చాయి, అప్పుడు పొత్తు లేదు కాబట్టి. దాని తర్వాత vinutha దంపతుల మీద దాడి జరగడం, దాడి జరిగిన తర్వాత డైరెక్ట్గా pawan kalyan వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి ఎస్పీకి ఫిర్యాదు చేయటం, వీళ్ళు vinutha దంపతులు రెండు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా బాగా హైలైట్ అయిన పరిస్థితి, బాగా పాపులారిటీ కూడా వచ్చింది వాళ్ళకి. రాయుడు కూడా ఆ నియోజకవర్గంలో మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు. అంటే ఎంతలాగా అంటే vinutha దంపతులకు ఏదన్నా చెప్పాలి అంటే రాయుడు సలహాలు సూచనలు తీసుకొని వాళ్లకు చెప్పే అంత రేంజ్లో ఎదిగిపోయాడు అనమాట. అంటే ప్రతి కార్యక్రమాల్ని, ప్రతి వ్యవహారాల్ని అన్నీ కూడా చక్కబెట్టేవాడు, చక్కగా చూసుకునేవాడు రాయుడు. అంటే అంతలాగా వీళ్ళ మధ్యన ఆ బంధం ఏర్పడింది అనమాట. దాని తర్వాత 2024 ఎలక్షన్స్ వచ్చాయి. 2024 ఎలక్షన్స్లో వీళ్ళు Srikalahasti టికెట్ ఆశించారు జనసేన తరపున. అంటే 2019లో పోటీ చేశాం కదా, మేమే యాక్టివ్గా ఉన్నాం, మా పేరే కదా వినిపించేది, ఒకవేళ పొత్తు ధర్మంలో భాగంగా మాకు గనక టికెట్ కేటాయిస్తే మంచిగా గెలిచిపోతామనే ఒక ఆశతో ఉన్నారు. అలాగే జనసేన కూడా 3 సీట్లను డిమాండ్ చేసింది. ఒకటి తిరుపతి, మదనపల్లి, అలాగే Srikalahasti. అయితే పొత్తులో భాగంగా కేవలం తిరుపతి మాత్రమే జనసేనకి ఇస్తానని చెప్పి చంద్రబాబు చెప్పడం, దానికి కూడా pawan kalyan ఓకే అంటాం మనం చూసాము. దాన్ని బట్టి జనసేన Srikalahasti టికెట్ రాకపోయేసరికి అది కేవలం టీడీపీకే దక్కడంతో అక్కడ చాలా పేర్లు వినిపించాయి. మాజీ ఎమ్మెల్యే ఎస్సివి నాయుడు పేరు వినిపించింది, అలాగే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు సుధీర్ రెడ్డి పేరు వినిపించింది. బీజేపీ తరపున ఒక అభ్యర్థి కూడా పోటీలో ఉంటారనుకున్నారు, కానీ టీడీపీకే టికెట్ దక్కడంతో కేవలం వాళ్ళిద్దరి పేర్లు, అలాగే ఎవరికి ఇస్తారు అనేది కూడా ఒక సందిగ్ధత ఏర్పడింది. కానీ అధిష్టానం బొజ్జల సుధీర్ రెడ్డి వైపు మొగ్గు చూపడం, బొజ్జల సుధీర్ రెడ్డికి టికెట్ కేటాయించడం జరిగింది. కానీ vinutha దంపతులు ఆ టైంలో బొజ్జల సుధీర్ రెడ్డికి ఎస్సివి నాయుడుతో కలిసి వ్యతిరేకంగా వ్యవహరించారు అనే ఒక ఆరోపణ ఉంది. దానివల్ల వీళ్ళిద్దరి మధ్య వైరం పెరిగింది. తర్వాత జరిగిన ఎలక్షన్స్లో ఘన విజయం సాధించారు బొజ్జల సుధీర్ రెడ్డి. ఘన విజయం సాధించిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Srikalahasti ఆలయం చైర్మన్ పదవికి సంబంధించి vinutha తండ్రి ల్యాబ్ భాస్కర్కు ఆ చైర్మన్ పదవి ఇవ్వాలి అని vinutha పట్టుబట్టడం జరిగింది. అయినా కూడా అధిష్టానం ఇవ్వకుండా ఎవరినైతే సుధీర్ రెడ్డి రిఫర్ చేశారో బొజ్జల సుధీర్ రెడ్డి టీడీపీ నేతను, అతనికి టికెట్ కేటాయించారు. దాని తర్వాత వీళ్ళిద్దరి మధ్య కూడా వైరం రోజు రోజుకి పెరుగుతూ వచ్చింది. అక్కడ కార్యక్రమాలు, యాక్టివిటీస్కి వ్యతిరేకంగా చేయటం మొదలుపెట్టారు. సో ఇంకా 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 గ్యాప్ అనేది పెరుగుతూ వచ్చింది. దీంట్లో జనసేన అధిష్టానం కావచ్చు, టీడీపీ అధిష్టానం కావచ్చు జోక్యం చేసుకొని వీళ్ళిద్దరి సమస్యను పరిష్కరించాలని చూశారు. అయినా కూడా ఆ సమస్య జటిలమవుతూ వచ్చిందే కానీ పరిష్కారం కాలేదు. దాని తర్వాతే ఈ హత్య ఉదంతం బయటకు రావటం, తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయడం మనం చూసాం. అయితే ఈ రాయుడు హత్య ఎలా జరిగింది, దాని వెనుకున్న కారణాలు ఏంటి, ఇప్పుడు ఇదే అందరికీ సెన్సేషనల్ టాపిక్. దీని గురించి విస్తుపోయే నిజాలు ఉన్నాయి, చాలా కారణాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కానీ వాస్తవం ఏంటి అనేది కూడా పోలీసులు బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీసులు కొన్ని విషయాల్ని సేకరించారు. అలాగే అక్కడ పర్సనల్గా మేము వాళ్ళ కుటుంబ సభ్యులతో కొంతమందితో మాట్లాడి పర్సనల్గా కొన్ని విషయాల్ని సేకరించాం. మొత్తం ఈ హత్యలో 5గురు పార్టిసిపేట్ చేశారు. మనం చూడొచ్చు, vinutha kota, అలాగే తన హస్బెండ్ చంద్రబాబు, వీళ్ళిద్దరూ ప్రధానంగా ఉన్నారు. అలాగే మనం చూడొచ్చు గోపి, వ్యక్తిగత సహాయకుడు ఇతను. శివకుమార్ వచ్చేసి IT వింగ్కి, జనసేన IT వింగ్కి చేస్తూ ఉన్నాడు అతను. అలాగే సశేషన్ దాసన్ అంటారు ఇతన్ని, ఇతను కారు డ్రైవర్ అన్నమాట. ఈ 5గురు కూడా పార్టిసిపేట్ చేశారు హత్యలో. అసలు వీళ్ళు హత్య చేస్తామని ఆశించలేదు. రాయుడు బొజ్జల సుధీర్ రెడ్డికి కోవర్ట్గా వ్యవహరిస్తున్నాడు అని వీళ్ళకి తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత రాయుడిని భయపెడదాం అనుకొని ఒక బాత్రూంలో బంధించి టార్చర్ పెట్టారు. ఆయన్ని విపరీతంగా గాయపరిచారు. తర్వాత అతను చనిపోవడం జరిగింది. సడన్ గా చనిపోవడంతో ఏమీ తోచని వీళ్ళు చెన్నైలోని కూవా నదిలో పడేసి సైలెంట్ గా అక్కడి నుంచి వచ్చేసారు. సో ఇదంతా ఇంకా సమసిపోయిందిలే అనుకున్నారు. కానీ వీళ్ళు గమనించింది ఏంటంటే ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా డెవలప్ అయింది, సీసీ కెమెరాస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి పోలీసులు కూడా అక్కడ వీళ్ళు వచ్చింది సీసీ కెమెరాస్లో, అంటే మృతదేహం దొరికిన తర్వాత కూవా నదిలో సీసీ కెమెరాస్ చెక్ చేశారు పోలీసులు. దాని తర్వాత ఎంతమంది వచ్చారు? మొత్తం 5గురు వచ్చారు. వాళ్ళల్లో ఆ కార్ ఏంటి, వాళ్ళు ఏ కార్ తీసుకొచ్చారు, ఆ కార్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటి, దాని ఆధారంగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. దాంట్లో భాగంగా ఈ 5గురు నిందితుల్ని పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఈ 5గురు నిందితుల నుంచి కొంత సమాచారాన్ని సేకరించారు. vinutha చెప్పేదాని ప్రకారము నాకు సంబంధించి కొన్ని వీడియోస్, ఫొటోస్ కొన్ని తీశాడు రాయుడు, దాన్ని బొజ్జల సుధీర్ రెడ్డికి చేరవేశాడు, నా జీవితంతో చలగాటమాడాడు, అందుకే అతన్ని కొట్టే ప్రయత్నం చేశాము కానీ చనిపోయాడు అనేది ప్రధానంగా వీళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే బెడ్రూమ్లో రాయుడు ఫోన్ ఉంటే రాయుడు ఫోన్ని చెక్ చేసింది vinutha. చెక్ చేస్తే అందులో ఈ న్యూడ్ ఫొటోస్, వీడియోస్ కనిపించాయి. సో ఇవన్నీ కూడా వానికి చేరువేస్తున్నాడని చెప్పేసి తెలిసి ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. సరే, ఈ ఘాతుకానికి పాల్పడవలసిన అవసరం ఏమొచ్చింది? నిజంగానే రాయుడు వాళ్ళకి కోవర్ట్గా వ్యవహరించాడా? ఇలా రకరకాల ప్రశ్నలు తలెత్తాయి. కొంతమంది చెప్పేదాని ప్రకారం వీళ్ళిద్దరికి వివాహేతర సంబంధం ఉంది, అందుకే ఈ దారుణానికి ఒడగట్టాడు అతను. రాయుడు వినుతని హింసించే ప్రయత్నం చేశాడు, మానసికంగా దెబ్బతీసే ప్రయత్నం చేశాడు, బ్లాక్మెయిల్ చేశాడు, అందుకే vinutha దంపతులు అతన్ని దారుణంగా కొట్టి చంపేశారు అనేది ఒక వాదన వినిపిస్తూ ఉంది. అందులో వాస్తవం ఏంటో కూడా తెలియాల్సి ఉంది. పోలీసులు అయితే దాని గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. ప్రాథమికంగా పోలీసుల దర్యాప్తులో తేలిన అంశం ఏంటంటే, కేవలం కోవర్టుగా బొజ్జల సుధీర్ రెడ్డికి కోవర్టుగా వ్యవహరించాడు కాబట్టే రాయుడు శ్రీనివాసులు అలియాస్ రాయుడిని vinutha దంపతులు దారుణంగా కొట్టారు, అందులో భాగంగా అతను చనిపోయాడు అనేది. కానీ వాస్తవికత జనాలు చెప్పుకునేది మాత్రం డిఫరెంట్గా ఉంది. కోవర్ట్గా వ్యవహరించాడు అనే దానికంటే కూడా ఏదో సంబంధం ఉంది, అందుకోసమే ఈ వ్యవహారం అంతా నడిచింది అనేది కూడా ప్రధానంగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇందులో వాస్తవం కూడా తెలియాల్సి ఉంది. అయితే నిజంగానే కోవర్ట్గా వ్యవహరించాడా లేదా అనేది కూడా మనం తెలుసుకున్నాము. రాయుడు బొజ్జల సుధీర్ రెడ్డికి కాంటాక్ట్ అవ్వటం, అతను డబ్బు ఆశ చూపటం, ముందు నుంచే వీళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని రాయుడు బొజ్జల సుధీర్ రెడ్డికి చేరవేయటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నట్టు తెలిసింది. దాని తర్వాత ఆ విషయం vinutha దంపతులకు తెలియడంతో రాయుడిని మందలించి వర్క్లో నుంచి తీసేశారు. తీసేసిన దగ్గర నుంచి ఇంకా అతని దగ్గర ఉన్న వీడియోస్, ఫొటోస్ అన్ని కూడా బయట పెట్టి మిమ్మల్ని బజారు పాలు చేస్తానని చెప్పేసి అతను బ్లాక్మెయిల్ చేయడంతో ఈ ఘాతుకానికి పాల్పడ్డారు అనేది ప్రధానంగా పోలీసుల వర్షన్గా ఉంది. నిజంగానే రాయుడు బ్లాక్మెయిల్ చేశాడా అంటే కొన్ని అంశాలు నిజమేనేమో అనిపిస్తూ ఉన్నాయి. న్యూడ్ వీడియోస్ బయటికి ఎలా వచ్చాయి, ఎవరు పంపించారు? ఒకవేళ రాయుడే పంపించకపోతే పర్సనల్ న్యూడ్ వీడియోస్ అంటే ఇంట్లో సఖ్యతగా ఉన్నది రాయుడు మాత్రమే, ఇంట్లోకి సంబంధించి ప్రతి అంశం మీద పట్టున్నది రాయుడికి మాత్రమే. రాయుడికి మాత్రమే వేరే వ్యక్తి నుంచి ఆ వీడియోస్ బయటకు వెళ్ళటానికి లేదు. ప్లస్ వేరే వ్యక్తి నుంచి సమాచారం బయటకు వెళ్ళటానికి కూడా లేదు. కేవలం రాయుడు దగ్గర నుంచే సమాచారం బయటకు వెళ్ళాలి. సో సమాచారం బయటకు వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా రాయుడే ఇక్కడ ఈ సమాచారాన్ని చేరవేసి ఉండొచ్చు అనేది ఒకటి క్లారిటీ వచ్చింది. అందుకే vinutha దంపతులు ఈ దారుణానికి ఒడిగట్టిన పరిస్థితి. సో మొత్తం మీద పోలీసుల ఎంక్వైరీ అయితే నడుస్తూ ఉంది. ఇంకా ఇంకా సమాచారాన్ని పోలీసులు అయితే రాబడుతూ ఉన్నారు. అయితే బొజ్జల సుధీర్ రెడ్డి, ఇక్కడ ఆయన గురించి కూడా మాట్లాడుకోవాలి. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన vinutha దంపతులకు సంబంధించి వీళ్ళిద్దరి మధ్య ఎన్నోసార్లు సెటిల్మెంట్స్ చేసే ప్రయత్నం చేసింది అధిష్టానం, అయినా కూడా జరగలేదు. రాయుడు చనిపోయిన అంశం బయటకు వచ్చిన వెంటనే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి నిందితులకు సంబంధించిన ఫోటోలు కావచ్చు, ఎఫ్ఐఆర్ కాపీస్ కావచ్చు, అన్ని బయట పెట్టడం జరిగింది. ఆయన సెల్ఫ్ గోల్ ఎందుకు వేసుకున్నాడు, పోలీసులు కదా చెప్పేది అనేది కూడా ఒక వర్షన్ వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంకోటి కూడా అన్నాడు ఆయన, ఖచ్చితంగా నేను రాయుడు పాడెమోస్తాను అని కూడా చెప్పడం జరిగింది. అంటే రాయుడుతో అంత సఖ్యత లేకపోతే ఎందుకు ఆయన ఆ మాట అన్నాడు అనే ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఎందుకంటే అతని పార్టీ డిఫరెంట్, ఇతని పార్టీ డిఫరెంట్, కాకపోతే కూటమి పొత్తులో భాగంగా వీళ్ళంతా కూడా కలిసి ఉంటున్న పరిస్థితి. ఇక్కడ ఇటువంటి వర్షన్స్ అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద బొజ్జల సుధీర్ రెడ్డి వ్యవహారం మొత్తం బయటకు తీస్తాను అని కూడా vinutha చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు ఏమన్నారో. పోలీసుల ప్రెస్ మీట్ ఇది, దానికి సంబంధించి మనం చూడొచ్చు. పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత vinuthaని తీసుకువెళ్తూ ఉన్నారు పోలీసులు. అప్పుడు vinutha ఏం కామెంట్స్ చేశారో చూడండి.
అంటే రాజకీయాలు రావాలంటే ఇంకా కక్షపూరిత రాజకీయాలు వస్తున్నాయి.
అమ్మ అమ్మా అమ్మా, ఎవరమ్మ కారణం ఉన్నారు వెనకాల?
త్వరలో నిజ నిజాలు బయట వస్తాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి. ఉన్నారు, ఉన్నారు. తొందరగా తొందరగా తెలుస్తున్నాను.
అమ్మ.
కక్షపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు, త్వరలో నిజానిజాలు బయటకు వస్తాయి, అన్నీ తెలుస్తాయి అని vinutha చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే దాని వెనుక ఎవరి హస్తం ఉంది? ఆయన వాళ్ళు కొట్టడం అంతవరకే చేశారు, అతను ఎలా చనిపోయాడో మాకు తెలియదు అనేది చెప్తూ ఉన్నారు. ఇతన్ని ఎవరైనా చంపేశారా? ఇలాంటి చాలా వర్షన్స్ ఈవిడి చేసిన కామెంట్స్లో తెలుస్తున్న పరిస్థితి. సో మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎవరు ఈ హత్య చేశారు అనేది అయితే పోలీసులు వీళ్లే చేశారని చెప్తూ ఉన్నారు. కానీ పూర్తి ఇన్వెస్టిగేషన్లో ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా జరిగిన విషయం ఇది. vinutha దంపతులు అరెస్ట్ అయ్యారు. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోవాలి, ఒక ఇన్ఛార్జ్ స్థాయి వ్యక్తి అంత ఘాతుకానికి ఎందుకు పాల్పడింది అనేది ప్రధానంగా మనం ఆలోచించాలి. ఒకటి, మానసికంగా కృంగదీసే ప్రయత్నం చేశాడు, బ్లాక్మెయిల్ చేశాడు కాబట్టి తన్ని తను కాపాడుకోవటానికి vinutha ఈ ఘాతుకానికి పాల్పడింది అనేది ప్రధానంగా ఒక వాదన వినిపిస్తూ ఉంది. తను చేసిన దాంట్లో తప్పేముంది? ఒక ఆడదానికి సంబంధించి పర్సనల్గా ఉండాల్సిన విషయాలు కొన్ని బయట పెడితే ఏ ఆడది కూడా సహించదు కదా, అందుకే ఈ రోజు vinutha దంపతులు ఇంత ఘాతుకానికి పాల్పడ్డారు అనేది ప్రధానంగా చాలా మంది చెప్తూ ఉన్నారు. ఏదేమైనా మనకి కోర్టులున్నాయి, మనకు కొన్ని చట్టాలున్నాయి, అవన్నీ కూడా మనం లీగల్గా వెళ్తే ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది. కాబట్టి చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈరోజు vinutha సస్పెండ్ అయ్యే అవకాశం ఉండేది కాదు. దాంతోపాటు ఈరోజు జైలుకు వెళ్లే అవకాశం కూడా ఉండేది కాదు. సో ఏనైతైనా ఒకటి గమనించుకోవాలి, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకండి. మీ చేతుల్లోకి తీసుకుంటే చట్టాన్ని తర్వాత ఇలా అభాసు పాలు కావాల్సిందే. ఎంతో సపోర్ట్ చేశారు pawan kalyan vinutha దంపతులకు, వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ పరామర్శించారు, వాళ్ళ కోసం నిలబడ్డాడు. అలాంటి వ్యక్తి ఈ రోజు వాళ్ళని సస్పెండ్ చేసేదాకా విషయం వచ్చింది అంటే వీళ్ళు ఎంతలాగా పార్టీ స్టాండ్ని దాటి వ్యవహరించారు అనేది మనం గమనించాం. దాంతోపాటు ఒక వ్యక్తి మీద ఉన్న వ్యతిరేకత ఎంతలాగా దిగజారుస్తుంది అనేది కూడా ఇంకొక అంశం మనం గమనించాలి. అందుకే ప్రతి దాంట్లో కూడా విజ్ఞతతో ఆలోచించి ఆల్చి తూచి వ్యవహరిస్తే ఇటువంటి సమస్యలు ఎదురుకావు. ఇది గమనించి నడుచుకుంటే ఎవరికైనా మంచిది. ఏనైతేనా కూడా ముందుగా దీని విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సెల్ఫ్గా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటే ఇటువంటి అనర్థాలకే దారితీస్తుంది. ఇది గమనించండి. This is Rafi. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.